ఒకప్పుడు ఇద్దరు వేర్వేరు పురుషులు ఉండేవారు. మొదటి మనిషి చాలా ధనవంతుడు మరియు ఒక పెద్ద అందమైన ఇంట్లో నివసించాడు. అతను ప్రతిరోజు అత్యంత అందమైన బట్టలు ధరించేవాడు మరియు అత్యంత రుచికరమైన ఆహారం తినేవాడు. అతని ఇంటికి కొద్ది దూరంలోనే ద్వారం దగ్గర లాజరు అనే మరొక వ్యక్తి ఉన్నాడు. లాజరు చాలా పేదవాడు మరియు అనారోగ్యంతో ఉన్నాడు. అతనికి ఇల్లు లేదు, మంచి బట్టలు లేవు మరియు అతనికి చాలా ఆకలిగా ఉంది. అతనికి కావలసిందల్లా ధనవంతుడి బల్ల మీద నుండి పడే ముక్కలు తినడం మాత్రమే. ముక్కలు కూడా వచ్చి అతని పుండ్లను నాకి అతనికి తోడుగా ఉండేవి. ఆ ధనవంతుడు లాజరును చూశాడు, కానీ అతనికి ఎప్పుడూ సహాయం చేయలేదు. అతను తన జీవితాన్ని సరదాగా, సమృద్ధిగా గడుపుతూనే ఉన్నాడు. తన చుట్టూ అవసరంలో ఉన్నవారిని పట్టించుకోలేదు. తరువాత ఒకరోజు లాజరు చనిపోయాడు మరియు దేవదూతలు అతన్ని స్వర్గం అనే ప్రత్యేక ప్రదేశానికి తీసుకువెళ్లారు. అక్కడ అతనికి ఆకలి లేదా నొప్పి లేదు. అక్కడ అతను ఓదార్పు పొందాడు మరియు సంతోషంగా ఉన్నాడు. ఆ ధనవంతుడు కూడా చనిపోయాడు, కానీ అతను నరకం అనే బాధల ప్రదేశంలో ఉన్నాడు. అతను చాలా బాధతో, దాహంతో ఉన్నాడు. కానీ అతనికి మరియు లాజరుకు మధ్య చాలా అంతరం ఉంది మరియు అతను లాజరు ఉన్న ప్రదేశానికి చేరుకోలేకపోయాడు. ఆ ధనవంతుడు, తండ్రి అబ్రహామా, నన్ను కరుణించు అని కేకలు వేశాడు. నేను ఈ అగ్నిలో వేదన అనుభవిస్తున్నాను కాబట్టి.